అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్ల అభివృద్ధికి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన రావులపాలెం క్యాంపు కార్యాలయం నందు అంగన్వాడీ కార్యకర్తలను టీచర్లుగా పదోన్నతి నియామక పత్రాలను శాసనసభ్యులు బండారు అందజేశారు. మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మారుస్తూ ప్రభుత్వం చర్యలు తీసుకుందని, అంగన్వాడీ కార్యకర్తలను టీచర్లుగా పదోన్నతి చేశారని, వారి జీతం 7,000 నుంచి 11,500 పెంచడం జరిగిందన్నారు. ఇందుకు ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. నియోజకవర్గంలో 20 మందికి అవకాశం లభించిందన్నారు. మరో నలుగురు సర్టిఫికెట్లు వెరిఫికేషన్ తర్వాత అవకాశం లభిస్తుందన్నారు. కొత్తపేట మండలంలో 10 మంది, రావులపాలెం మండలంలో 8 మంది, ఆత్రేయపురం మండలంలో 2 అంగన్వాడీ టీచర్లుగా పదోన్నతి అయ్యారు. ఇంతకాలం వారు చిన్నారులకు అందించిన సేవలకు గాను ఫలితం లభించిందన్నారు. అసంపూర్తిగా ఉన్న అంగన్వాడీ కేంద్రాల భవనాలను త్వరగా పూర్తి చేయడానికి కృషి చేస్తున్నామన్నారు.
Saya abdo kan ke.
Yanamanuru అదే భయం వేస్తుంది మాకు సెంటర్లో. మీకు పిల్లల్ని మీరు ఆపుకోగలగాలి. ఇప్పుడు జిల్లాలో 40,000 మంది పిల్లలు అంటున్నారు. ఎవరో చూస్తే సెంటర్కి 15 మంది కూడా రావట్లేదు. రేపు సెంటర్లు దెబ్బతింటాయి. మీరు కొంతకాలం చూసి గవర్నమెంట్ ఇవన్నీ స్టాటిస్టిక్స్ అన్నీ ఉంటాయి. ఉన్న తర్వాత మెర్జ్ చేసి ఏంటంటారు, వేరే ఆలోచనలు వస్తాయి.
మెయిన్ అంగన్వాడీలుగా మారుస్తూ దానివల్ల అది రేపు మళ్ళీ ఒక ఆయా కూడా ఇక్కడ అదనంగా ఏర్పాటు చేస్తారు. మినీ అంగన్వాడీని కాకుండా మెయిన్ అంగన్వాడీతో సమానంగా సెంటర్ కూడా పనిచేయడం మొదలు పెడుతుంది. మరి అంతవరకు పనిచేస్తున్నటువంటి మినీ అంగన్వాడీ టీచర్స్ని అప్గ్రేడ్ చేస్తూ మెయిన్ అంగన్వాడీ టీచర్స్గా ప్రమోట్ చేయడం వల్ల మినీ అంగన్వాడీ సెంటర్లో గతంలో 7,000 రూపాయలు జీతమే వారు అందుకోగలిగేవారు. మొత్తం బాధ్యతలన్నీ కూడా ఆయా లేకపోయినా పూర్తి బాధ్యతలు అందరూ కూడా వారే బాధ్యత వహించవలసి పనిచేసేవారు. ఈ రోజున అప్గ్రేడ్ చేయడం వల్ల మళ్ళీ ఒక ఆయా అదనంగా రావడమే కాకుండా వారి జీతం 7,000 రూపాయల నుంచి 11,500 రూపాయలకు పెంపుదల చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి వీరి అభ్యున్నతిలో వీరు చేస్తున్న కృషికి ఇంతకాలం కూడా ఉద్యోగంలో వారు బాధ్యతలు సక్రమంగా నెరవేర్చినందుకు వారికి 20 మందికి ఇక్కడ ఈనాడు అవకాశం లభించింది. ఇంకొక నలుగురు సర్టిఫికెట్స్ పూర్తిగా సబ్మిట్ చేయలేకపోవడం వల్ల టెక్నికల్గా అవి కూడా సరి చేసి పంపారు సెకండ్ బ్యాచ్లో. ఇంకొక నలుగురు కూడా మినీ అంగన్వాడీ టీచర్లు మెయిన్ అంగన్వాడీ టీచర్గా ప్రమోట్ అవుతూ వారికి కూడా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం జరుగుతుంది. అంగన్వాడీ వారందరూ కూడా వారు పూర్తి బాధ్యతలతోటి యొక్క సెంటర్లు బాగా పనిచేసేలా చేయాలని, ఈ సెంటర్ల అభివృద్ధి కూడా ఇంకా చేయాల్సింది చాలా కనపడతా ఉంది. సరైన భవనాలు లేవు, స్థలాలు లేవు, సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. ముందుగా అసంపూర్తిగా ఉన్న భవనాలు పూర్తి చేయాలని ఈ మధ్యన ఒక 10 భవనాలు.